ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ఎనభై తొమ్మిది, మూడవ భాగం. మోక్షమాలతో సర్వకర్మ నివారణ అనుభవం. ఒకరోజు ధ్యానమునందు నాకు ఒక ధ్యాన అనుభవం అయ్యింది. అదేమిటంటే, నాలాంటి రూపధారి తెల్లని వస్త్రాలు కట్టుకొని నది ఒడ్డున రావి చెట్టు కింద పిండ ప్రదాన కార్యక్రమం ముగ్గురు బ్రాహ్మణుల సమక్షంలో చేస్తున్నట్లుగా కనిపించింది. పైగా మా చుట్టూ నాలుగు వైపులా వరుసలలో మెట్ల నిర్మాణాలు ఉన్నాయి. వీటిలో ఒకవైపు బోడిగుండులతో వస్త్రాలతో లామాలు ఉన్నారు. ఒకవైపు తెల్లని వస్త్రాలు ధరించిన వారు, మరొక వైపు కాషాయ వస్త్రాలు ధరించిన వారు, ఇంకొక వైపు ఎర్రని వస్త్రములు ధరించిన వారు, ఇలా నాలుగు వైపులా మెట్లలో కూర్చున్నారు. వీరందరి మధ్య నేను కూర్చొని పిండ ప్రదాన కార్యక్రమాలు చేస్తున్నట్లుగా దృశ్యం కనిపించింది. ఈ ప్రాంతమంతా పరికించి చూస్తే గయాలాగే అనిపించింది. అక్కడే పిండ ప్రదాన కార్యక్రమాలు జరుగుతాయి కదా. అక్కడున్న ఒక్కొక్కరికి అన్నం ముద్ద ఇస్తూ ఉండేసరికి వారంతా విచిత్రంగా అదృశ్యం అవటం మొదలుపెట్టినారు. ఇలా అక్కడున్న వారందరూ కూడా నేను పెట్టే పిండం తినేసరికి వారంతా అంతర్ధానమైనారు. ఆ తరువాత నేను ఒక పెంకుటింట్లోకి వెళ్ళి మళ్ళీ పిండ ప్రదాన కార్యక్రమాలు చేయగా పిండమును తినటానికి ఎర్రని వస్త్రాలు ధరించిన పిల్లవాడు, ఆ తరువాత పసుపు వస్త్రాలు పసుపు రంగు వస్త్రాలు ధరించిన పాపాయి, ఆ తరువాత ఎలుక, కుక్క, కోతి, నగ్న యువకుడు, యువతి, ముసలివాడు, అవ్వ, పాము, ఇలా రకరకాలుగా వీడియో దృశ్యాలు చాలా వేగంగా జరుగుతున్నట్లుగా వివిధ రకాల జనాలు, జంతువులు వచ్చి పిండం అన్నం ముద్దను తిని అదృశ్యం అవడం నాకు కనిపిస్తూ ఉండగా నా ధ్యానభంగం అయ్యింది. ఆ తరువాత విశ్లేషణ చేస్తే వీరంతా కూడా నా గత జన్మలని ఈ మోక్షమాల వేసుకోవడం వలన నేడు వీటికి అన్ని రకాల బంధనాల నుంచి విముక్తి కలిగి నామరూప దైవాలు వీరంతా కూడా శూన్యంలో అంతర్ధానం అయినారని తెలుసుకుని విపరీతమైన ఆనంద స్థితికి గురి అయినాను. అంటే ఈ సాధనా జన్మం వలన గత జన్మ స్థూల శరీరాలకు విముక్తి కలిగిందని, కల్మషం లేకుండా సంపూర్ణంగా విముక్తి కలిగిందని జ్ఞానస్ఫురణ అయ్యింది. అంటే ఈ జన్మలో నాకు భూమి మీద ఏ జీవి రూపంలో కూడా పునర్జన్మ ఎత్తనని నాకు అర్థం అయ్యింది.
ఇంతటితో నా స్థూల శరీర జన్మలు పూర్తిగా సంపూర్తిగా కర్మశేషం లేకుండా నాశనం అయినాయని అర్థమయ్యింది. అంటే మూల ప్రకృతి చిక్కుముడి విడిపోయింది. దానితో పదమూడు పన్నెండు పదకొండు మొత్తం ముప్పై ఆరు మాలగా అమర్చడం వలన మా గత జన్మల స్థూల శరీరాలన్నింటికీ కూడా కపాలమోక్షం స్థితికి చేరుకోవటం జరిగింది. అంటే ఈ లెక్కన చూస్తే మేము శూన్యబిందువు దగ్గరికి వెళ్ళే అర్హత లభించినట్లు అనిపించింది. ఒకరోజు ఇది నిజమేనని అన్నట్లుగా మా ధ్యానమునందు టెంపుల్ రన్ ఆట మొదలైంది. హృదయచక్రం నుంచి అంగుళ పరిమాణం ఉన్న నాలాంటి రూపధారి బయలుదేరుతూ సూర్యనాడి మార్గం ద్వారా బ్రహ్మరంధ్రమునకు చేరుకొని అక్కడ ఉన్న చితాగ్నిని దాటుకొని ఆపై దీపకాళిక అనుగ్రహమును పొంది దీపదుర్గ అనుగ్రహమును పొంది ఆపై ముప్పై ఆరు కపాలాలు ఉన్న సదాశివమూర్తి రూపమును దర్శనం పొంది ఆపై ఏకకపాలమునకు చేరుకొని అక్కడున్న బ్రహ్మాండ చక్ర కృష్ణబిలమునందు ప్రవేశించటం జరిగింది. ఆయన అంతిమయాత్ర కాబోలు. దానితో మేమిద్దరం బ్రహ్మరంధ్రంలోని బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం దగ్గరికి చేరుకొని ఆపై శూన్యబ్రహ్మగా శూన్యబిందువు దగ్గరికి చేరుకున్నట్లు మాకు ధ్యాన అనుభవాలు కలిగినాయి. ఇన్నాళ్ళు మేము శూన్యబిందువు దగ్గరికి చేరుకోలేదు. దానికి అడ్డంగా బ్రహ్మముడి, ప్రకృతిమాత అష్టాంగాలు అడ్డుగా వచ్చినాయి. అయితే మేము చేసిన మాల వలన ఈరోజు మేమిద్దరం కూడా అంతిమ స్థానమైన శూన్యబిందువు వద్దకు చేరుకోవటం జరిగింది అని గ్రహించాను. ఆపై మా మా ఇద్దరికీ కూడా ధ్యానభంగం అయ్యింది. ఇది ఇలా ఉండగా మా ఇద్దరికీ పూజా ఆసనాలుగా సుదర్శనా చక్రములు రావటం జరిగింది. అలాగే పావుకోళ్ళు వంటి చెప్పులు కూడా వచ్చినాయి. అంటే మాలో ఒకడికి మాత్రమే ఇందులోనికి ప్రవేశించే అర్హత యోగ్యత ఉన్నాయని నాకు అర్థమైంది. కాకపోతే మనవాడికి ఇంకా శంఖం ఊదే స్థితికి రాలేదు. నేను శంఖం నుంచి ఓంకారనాదం చేసే స్థితిలో ఉన్నాను. పైగా వీడికి ఇన్నాళ్లుగా పరమగురువుగా ఉన్నాను. ఏమాత్రం ఆలోచించకుండా ఇందులో ప్రవేశించే యోగ్యత ఇవ్వాలని నేను మనోనిశ్చయం చేసుకొని నాకు వచ్చిన బ్రహ్మరంధ్రం సుదర్శనాచక్ర పూజా ఆసనం వాడికి ఇవ్వటం జరిగింది. కారణం ఏంటంటే మేమిద్దరము వెళితే మార్గం చూపేవాడు ఒకడు ఉండాలి కదా. కపాలమోక్షం ఇచ్చే కపాల బ్రహ్మగా ఒకటి ఉండాలి కదా. అనగా శివుని చూస్తే వైరాగ్యం ఎలా కలుగుతుందో, విష్ణువును చూస్తే మోహం ఎలా కలుగుతుందో, అదే అమ్మవారిని చూస్తే వ్యామోహం ఎలా కలుగుతుందో, అలా కపాలమోక్షం భావం కలిగించటానికి ఒకడు ఈ భూమి మీద ఉండిపోవాలి కదా.
ఆ కపాలమోక్షం బ్రహ్మ పదవిని నేను తీసుకొని మన జిజ్ఞాసిని నాలో కలుపుకోవటం జరిగింది. అంటే నేను శూన్యబిందువుగా మిగిలిపోతే నాలో కపాలమోక్షగాములు అందరూ నాలో ఐక్యం అవుతారన్నమాట. ఒకడు జనాల కోసం శూన్యబిందువుగా మారాలి, మరొకడు శూన్యబిందువులో శూన్యబ్రహ్మగా లయం చెందాలన్నమాట. ఇందులో శూన్యబిందువుగా నేను మిగిలిపోతే జిజ్ఞాసి కాస్త శూన్యబ్రహ్మగా లయం చెందినాడు. అంటే మేమిద్దరం కలిసి కపాలమోక్షం లోకమును ఏర్పాటు చేయటం జరిగింది. ఇందులో ప్రథమంగా నా ప్రథమ శిష్యుడైన జిజ్ఞాసి శూన్యబ్రహ్మగా మారి సంపూర్ణ కపాలమోక్ష స్థితిని పొంది మనోనిశ్చల స్థితిని పొందినాడు. అనగా శాశ్వత అచేతన స్థితిలోనికి శూన్యబ్రహ్మ వంటి త్రస్యరేణువుగా మారిపోయాడు. కాకపోతే మన వాడికి ఈ స్థితి పొందటానికి భూమి మీద చావు కొన్ని సంవత్సరాల తరువాత ఉంది. కాకపోతే వీరి ఆకాశ శరీర సాధన పరిసమాప్తి అయ్యింది. రాబోవు కాలంలో స్థూల శరీరానికి పరిసమాప్తి అవుతుందని గ్రహించండి. కాకపోతే ఈ సాధన పరిసమాప్తి చేసుకోవడానికి మనవాడి ఆకాశ శరీర అంతిమయాత్ర మాత్రం రెండు వేల పంతొమ్మిది జూలై నాలుగవ తేదీ నాడు జరిగింది. విచిత్రం ఏమిటంటే అగ్రరాజ్యమైన అమెరికాకి స్వాతంత్ర దినోత్సవం అలాగే ఇదే రోజున పూరీ పుణ్యక్షేత్రంలో జగన్నాథుని రథయాత్ర ప్రారంభమవుతున్న రోజు కావటం విశేషం. స్వాతంత్రం అంటే స్వేచ్ఛ పొందటమే కదా. మనవాడికి కూడా అన్ని రకాల బంధాల నుండి విముక్తి కలిగి విదేహుడై జీవన్ముక్తుడై కపాలమోక్షం పొందటానికి అంతిమయాత్రగా అనగా పూరీ జగన్నాథ్ రథయాత్రలాగా వీడి ఆకాశ శరీర అంతిమయాత్ర అనగా శూన్యబ్రహ్మ సాధనా స్థాయి నుండి శూన్య బిందువు ఆలయం చేరటానికి బయలుదేరటం జరిగింది. ఇంకా కొన్ని సంవత్సరాల తరువాత మనవాడు శూన్య బిందువులో లయం చెందుతాడు. ఎందుకంటే వీడు వైకుంఠపాళిలోని మహాసర్పమైన బ్రహ్మముడిని దాటి బాదరబందీ లేని ఆటలేని ఆట అయిపోయిన నూట ఎనిమిదవ గడిలోనికి ప్రవేశించాడు. ఇంతటితో వీడి ఆట అయిపోయింది. జీవనాటకం నుంచి తన పాత్రకి కపాల మోక్షం ద్వారా విముక్తి కలిగించాడు. మొదటగా మిగతా అన్ని రకాల మాయలు మర్మాలు విజయము పొందినాడు. మరి ఇంకెందుకు ఆలస్యం? మీరు కూడా సాధన చేసి శూన్యబ్రహ్మగా మారి మీకోసం ఎదురుచూసే కపాల మోక్షం శూన్యబిందువైన నాయందు లయం చెందండి. మన జిజ్ఞాసిలాగా అన్నమాట.
వీరికి వీరికిలాగా మీరు కూడా కపాల మోక్షం పొందండి. దానికి మీరు చేయవలసిందల్లా మాకులాగా మోక్షమాల అనగా నూట ఎనిమిది నిజ రుద్రాక్షమాల, నూట ఎనిమిది ఉన్న శుద్ధ స్ఫటికమాల, ముప్పై రెండు ఉన్న బ్రహ్మ కపాలమాల తెప్పించుకోండి. ఈ మాలలు ఆయా చక్రాలు శుద్ధి జరిగినప్పుడు వస్తాయని గ్రహించండి. లేదా మీ నిజ గురువులు ఇస్తారు, లేదా అవి ఎక్కడ దొరుకుతాయో చెప్పడం జరుగుతుంది. ఇలా వచ్చిన వాటిలోంచి పదమూడు రుద్రాక్షలు, పన్నెండు స్ఫటికాలు, పదకొండు బ్రహ్మకపాలాలు ఉండేటట్లుగా, అనగా పదమూడు పన్నెండు పదకొండు మొత్తం ముప్పై ఆరు ఉండేటట్లుగా, అలాగే గండకీ నది నుండి వచ్చిన ఒక సుదర్శన చక్రమును ఒక అంగుళం సైజులో ఉన్న దానిని తీసుకొని ఈ మాలకి లాకెట్లాగా వేయండి. మీకు మీరే కపాలమోక్షం మాల తయారు చేసుకొని వేసుకోవాలి. దీనికి బంగారం లేదా వెండి లేదా రాగి తీగలను వాడండి. అంటే దీనిని నిరంతరంగా ఎప్పటికీ ఎలాంటి స్థితిలో పరిస్థితిలో తీయకుండా, అనగా నెలసరి మహిళ రోజుల్లో కూడా తీయకుండా మీ శరీరం అంగమాలగా మీ మెడలో వేసుకోండి. నిత్యం దీనితో నిత్య స్నానాది కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు, ప్రకృతి కార్యాలు, నిద్రా సమయంలో ఈ మాలను తీయవలసిన అవసరం లేదు. ఈ మాల ఉన్నట్లుగా మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరమే లేదన్నమాట. అలాగే గండకీ నది నుంచి వచ్చిన మూడు అంగుళాల సుదర్శన సాలగ్రామమును, అలాగే ఓంకారనాదం ఇచ్చే మహాశంఖమును సేకరించండి. ఈ శంఖాలు ఎక్కువగా మనకి సముద్రం ఒడ్డున ఉండే క్షేత్రాలైన రామేశ్వరం, పూరి, కన్యాకుమారి, కాశీ, అంతర్వేది వంటి క్షేత్రాలలో దొరుకుతాయి. వీటికి అనగా సుదర్శన చక్రమును ప్రతినిత్యం జలంతో అభిషేకం చేసి దానిపైన దానిని తుడిచి పైన చిటికెడు విభూతిని చల్లి మూడు లేదా పదకొండు సార్లు శంఖనాదం చేయండి. తిరిగి పూజాగదిలో ఉంచండి. జలమే దీనికి ఆహారం అని గ్రహించండి. విభూతియే దీని ప్రాణశక్తి అని గ్రహించండి. ఆపై మూడుసార్లు శంఖంతో ఓంకారనాదం చేయండి. అంతే, మీకు కపాలమోక్షమునకు అర్హత యోగ్యత పొందినట్లే. ఇందుకు నిదర్శనమే మా ఇద్దరి సాధనా జీవితాలని గ్రహించండి. విష్ణుమూర్తి వెంకన్న చేతిలో సుదర్శనా చక్రం ఉంటాయని మీకు తెలుసు కదా. శూన్యబ్రహ్మగా మారాలంటే సాధకుడికి రెండు ఉంటే సరిపోతుందని నామరూప దైవాలు చెప్పకనే చెప్పినాయి. అంటే శూన్య బిందువుగా మారటానికి ప్రకృతి మాత చూపించే అనగా బ్రహ్మముడిని ఛేదించటానికి మీకు నేను చెప్పిన మోక్షమాల వేసుకోండి. చచ్చినట్లుగా మీరు ఈ రెండు పనులు చేయండి. మోక్షం కలగకుండా ఎలా ఉంటుందో నేను చూస్తాను.
చచ్చినట్లుగా మీరు శాశ్వతంగా చచ్చిపోతారు. కపాలమోక్షం పొందుతారని గ్రహించండి. జయం పొందండి. సాధన చేయవలసిన అవసరమూ లేదు, విగ్రహారాధన చేయవలసిన పని లేదు, అనుభవాలతో పని లేదు. ధ్యాన అనుభవాలు అనుభూతులు రాకపోయినా కంగారు పడకండి. ఐహిక వస్తువులు రాకపోయినా కంగారు పడకండి. ఈ మూడు వస్తువులు అనగా కపాల మోక్షమాల, సుదర్శన చక్రం, శంఖం మిమ్మల్ని ఖచ్చితంగా శూన్య బిందువు దాకా శూన్య బ్రహ్మగా మార్చుకొని తీసుకువెళ్తుందని గ్రహించండి. ఒకవేళ మీకు ప్రకృతి మాత ప్రసాదించినా లేదా ఒకవేళ మీరు వాటికి వాటిని గ్రహించలేకపోయినా మీ నిజ సాధనా గురువులు చెప్పిన ఈ దైవిక వస్తువుల కోసం మీరు ఒకవేళ ఈ మూడు వస్తువులు మీకు సంబంధించినవి ఆయా క్షేత్రాలకు వెళ్ళి ఆయా క్షేత్రాలకు వెళ్ళలేని పరిస్థితి ఉంటే ఉండనే ఉన్నది కదా మన ఇంటర్నెట్లో, ప్రపంచంలోని ఆన్లైన్ షాపింగ్ సైట్లలో ఈ మూడు రకాల వస్తువులు అనగా రుద్రాక్షమాలలు, స్ఫటికమాలలు, బ్రహ్మకపాలమాలలు, అలాగే సుదర్శన చక్రము, ఓంకార శంఖం కూడా తెప్పించుకోండి. అలాగే మేము ప్రకృతి మాత మాకు ధ్యానం నందు చూపించిన వస్తువులను ఆన్లైన్ షాపింగ్ సైట్లలో ఈ వస్తువులను గుర్తించి తెప్పించుకొని సాధన చేసి విజయం జయం పొందినాము. కాకపోతే అవి నీ మనస్సుకి నిజం అని అనిపిస్తే వాటిని కొనండి. ఈ వస్తువులు సంబంధించిన వివరాలు అందులో ఉంటాయి. అవి ఎంత పరిమాణంలో ఉంటాయో ఇందులో ఉంటాయి, ఎన్ని ఉంటాయి, ఏ ప్రాంతానికి చెందినవి వివరాలు ఉంటాయి. వాటిని చదివి అర్థం చేసుకొని నీ మనసుకు నచ్చిన వాటిని మీ శరీరానికి తగ్గట్లుగా మీకు కావలసిన సైజులో, అంటే అంగుళం ఉండి మూడు అరంగుళం సైజు లోపల ఈ మాల వస్తువులు సేకరించండి. సుదర్శన చక్రం మూడు అంగుళాలు మించకుండా చూసుకోండి. మహాశంఖం పదహారు అంగుళాలు మించకుండా చూసుకోండి. రుద్రాక్షల్లో పదమూడు స్ఫటికాలు, పన్నెండు బ్రహ్మకపాలాలు, రుద్రాక్షల్లో పదమూడు స్ఫటికాలు పన్నెండు, బ్రహ్మకపాలాలు పదకొండు ఉండేటట్లుగా అమర్చుకోండి. దీనికి లాకెట్గా ఒక అంగుళం ఉన్న సుదర్శన చక్రం అమర్చుకొని మెడలో వేసుకోండి. ఆ తరువాత మూడు అంగుళాల పరిమాణంలో ఉన్న సుదర్శన చక్రం, అలాగే అరచెయ్యంత ఓంకారనాదం ఇచ్చే ఒక శంఖమును కొనుక్కోండి. ఈ శంఖముతో ఓంకారనాదంను చేస్తూ జలంతో సుదర్శన చక్రమునకు అభిషేకం చేస్తూ ఉండండి. మీరు తప్పనిసరిగా కపాల మోక్షం పొందుతారు. ఎల్లప్పుడూ ఓం నా ఓం నామము తప్ప ఇంకేమీ చేయొద్దు. మీలో ఓంకారనాదం వినిపించాలని గ్రహించండి. అది కూడా శంఖంలో వినిపించే ఓంకారనాదంలాగా మీలో కూడా ఓంకారనాదం ఉందని గ్రహించండి. ఎప్పుడైతే మీకు ఓంకారనాదం వినపడుతుందో ఆ క్షణమే మీరు శూన్యబ్రహ్మ సాధనా స్థాయికి వచ్చినట్లుగా గుర్తించండి. ఇంతకంటే మీకు ఎలాంటి నిదర్శనం ఉండదు అని తెలుసుకోండి.
ఇట్టి స్థితి కోసమే మీరు నిత్యం సుదర్శనాచక్ర పూజ చేస్తూ ఓంకార శంఖంతో ఓంకారనాదం చేయాల్సి ఉంటుంది. మీలో ఓంకారనాదం వినపడటం అనేది ఒక వారంలో వినవచ్చును, లేదంటే ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు సంవత్సరాలలో తప్పకుండా వినపడుతుంది. అప్పుడే మీరు శూన్యబ్రహ్మ అయినట్లన్నమాట. మీ మెడలో నేను చెప్పిన మోక్షమాల ఉండుట వలన ఎలాంటి ఆటంకాలు లేకుండా శూన్యబిందువునందు నాయందు కపాలమోక్షం పొంది శూన్యబ్రహ్మగా లయం చెందుతారన్నమాట. మీకోసం నేను భూమి మీద హనుమంతుడి నామరూప దేవుడిగా, జలం మీద హిమాలయాలలోని రాజహంసలాగా, అగ్ని మీద కుండలిని శక్తి మహాకాలాగ్ని సర్పంలాగా, వాయువుల్లో అగ్నిచక్రంలాగా, ఆకాశంలో శూన్యబిందువుగా, ధృవతారగా మీకోసం కేవలం సాక్షిభూతంగా, ఆనందరహితంగా, నిశ్చల స్థితిలో స్థిత ప్రజ్ఞతగా ఎదురుచూస్తూ ఉంటాను అని తెలుసుకోండి. మోక్ష సాధన చేసి జయం పొందండి. కపాల మోక్షం పొందండి. సాధనా సాధ్యతే సర్వం సాధ్యం. మరి నా సాధన పరిసమాప్తి అయినదో లేదో తెలుసుకోవాలని ఉందా? దానికి మీరేం చేయాలో తెలుసు కదా. శుభం భూయాత్. గమనిక: నేను చెప్పిన మోక్షమాల అలాగే నేను చెప్పిన సుదర్శనాచక్ర పూజా విధానం కేవలం అన్నింటి యందు శ్మశాన వైరాగ్యం కలిగి కేవలం మోక్షం పొందాలనే తపన తాపత్రయం ఉన్న మోక్షగామికే అర్హత ఉందని గ్రహించండి. ఒకవేళ భోగంలో ఉండి భోగ కోరికల కోసం తపనా తాపత్రయం పడేవాళ్ళు ఈ మాల అలాగే ఈ పూజ చెయ్యవద్దని నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఈ మాల వలన అలాగే పూజ వలన సాధకుడికి విపరీతమైన వైరాగ్య భావాలు కలుగుతాయి. అందరితోనూ రుణానుబంధాలు తీరతాయి. కర్మశేషం లేకుండా చేస్తాయి. కర్మల నుండి విముక్తి కలిగించి నిజమైన సన్యాసిగా మారుస్తాయి అని గ్రహించండి. పూజించటం వలన లేదా ధరించుట వలన ఎన్నటికీ ఎలాంటి భోగ కోరికలు తీరవు. పైగా వాటి యందు శ్మశాన వైరాగ్యం కలిగిస్తాయని గ్రహించండి. కష్టాలకి సమస్యలకి నాంది అన్నమాట. కష్టం వచ్చినప్పుడే దాని యందు ఒక విధమైన వైరాగ్యం కలుగుతుంది అని గ్రహించండి. అలాగే ఎవరికి వారే ఈ మాలను తయారు చేసుకొని వారే వాడుకోవాలి. ఎందుకంటే ఎవరైతే ఈ మాలను తయారు చేస్తారో, ఆ మాలను వేసుకుంటారో వారి కర్మలు నివారణ అవ్వటం మొదలవుతాయి. అలాగే మనకి ఈ మాలకి కావలసిన ముప్పై ఆరు పూసలు ప్రకృతి ప్రసాదించిన మాలలు లేదా నిజ గురువులు ప్రసాదించిన మాలలు పూసలతో ఈ మోక్షమాలను తయారు చేసుకోవలసి ఉంటుంది. మనకి ఈ అర్హత యోగ్యత ఉన్నప్పుడు ఈ మోక్షమాలకి కావలసిన మూడు మాల పూసలు మనకి వస్తాయి. అప్పుడే ఇలా వీటితో చేసిన మోక్షమాల వలన ఈ దీని వలన మాత్రమే సర్వకర్మలు నివారణ అవుతాయని గ్రహించండి. అలాగే మీ నిజ గురువులు ఇవ్వకుండా లేదా ప్రకృతి ప్రసాదించకుండా మీకు మీరే ఈ మాలాపూసలు సేకరించి ఈ మోక్షమాలను తయారు చేసుకున్న, అలాగే వేరే వారి మాలను ఇంకొకరు చేసిన ఎట్టి ఫలితాలు రావని స్వానుభవంలో తెలిసింది. అందుకే ఈ జాగ్రత్తలు చెప్పడం జరిగింది. తస్మాత్ జాగ్రత్త. కేవలం యోగంలో ఉన్న గృహస్థుడు లేదా బ్రహ్మచారి కూడా వారి మనస్సులో మనస్సు యోగంలో ఉండాలి. శరీరం భోగంలో ఉన్నా పర్వాలేదు, కానీ మనస్సు మాత్రం ఎల్లప్పుడూ ఓంకార నాదం చేస్తూ శ్మశాన వైరాగ్యం పెంపొందించుకోవాలని గ్రహించండి. అంతేకాని భోగంలో ఉండి బాగా కోరికలు కోరి పూజలు చేస్తే నానా రకాల కష్టాలు పడవలసి వస్తుందని గ్రహించండి. ఇది కేవలం కోరికల మీద వ్యామోహం లేని వారికి మాత్రమే ఈ మోక్షమాల సుదర్శనాచక్ర పూజ చేసుకోండి. అంటే ఈ జన్మలో కపాలమోక్షం పొందాలనే తపన తాపత్రయం ఉన్నవారికి మాత్రమే ఈ విధానం ఉన్నదని గ్రహించండి. వారికి మాత్రమే అర్హత యోగ్యత ఉన్నది అని గ్రహించండి. ఎవరైనా విశుద్ధ చక్రం నా విశుద్ధ చక్రం అనుభవాలు చదివితే నేను ఎందుకు ఆగిపోయానో, నేను ఆగిపోవటం వలన చేయవలసిన పని ఏమిటో, కపాల మోక్షం అంటే ఏమిటో అనే ప్రశ్నలో సమాధానంగా దొరుకుతుంది. అనగా నేను నల్ల సరస్వతి విగ్రహమూర్తిని పొందలేదు అని తెలుస్తుంది. ఎందుకంటే నా ఆది జన్మ వేదవ్యాస జన్మ కావటం వలన ఈయన పరిపూర్ణ పరిశుద్ధ ఆత్మజ్ఞానం పొందటానికి తాంత్రిక విధానంలో నల్ల సరస్వతి నీల సరస్వతీదేవి ఆరాధన చేయటం జరిగింది. దానితో ఈయన అపర బ్రహ్మజ్ఞాని అయినాడు. అప్పుడు వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, ఉపనిషత్తులు రచించడం జరిగింది. అలాంటి బ్రహ్మజ్ఞాని అంశ అయిన నేను, నాకున్న బ్రహ్మజ్ఞానం నన్ను ఎలా వదిలిపెడుతుంది? కావాలని పొందినప్పుడు వదులుకోవడం చేతకాని పనియే కదా. అందుకే ఈ జన్మలో నాకు నల్ల సరస్వతి విగ్రహమూర్తి రాలేదు. పైగా జ్ఞాన సరస్వతి విగ్రహమూర్తి రావటం జరిగింది. దానితో నేను జ్ఞానబ్రహ్మకు మారి వెయ్యి మందిలో నాలుగు వందల డెబ్బై ఏడు ఉండి అందరికీ కపాలమోక్షం ఇవ్వటానికి మోక్షబ్రహ్మగా మారటం జరిగింది. ఎవరైతే శూన్యబిందువులో శూన్యబ్రహ్మగా మారకుండా పరమశూన్యంలో లయం చెందుతారో వారి వల్లనే ఈ విశ్వసృష్టిని నడిపించే బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం ఒక వెయ్యి బ్రహ్మలు కూడా అంతరించిపోతారు. అప్పటిదాకా నేను శూన్యబిందువుగానే లేదా శూన్యబ్రహ్మగా మారుతూనే ఉంటాను. నాతో పాటు చిరంజీవి తత్వమును పొందిన శ్రీ దత్తాత్రేయుడు, మార్కండేయుడు, అశ్వత్థామ, హనుమంతుడు, సంజయుడు ఇలా వెయ్యి మంది పరబ్రహ్మలు ఉంటారని గ్రహించండి.
కాకపోతే ఈ జన్మలో నా స్థూల శరీర జన్మలు సంపూర్తిగా రికార్డు దృశ్యాలు అంతరించిపోయాయి. కేవలం రాబోవు కాలంలో భవిష్యత్తు కపాల మోక్ష బ్రహ్మగా ఉండిపోతానన్నమాట. పునర్జన్మలేని స్థితి, కర్మలేని స్థితి, కర్మాజన్మ లేని స్థితి అన్నమాట. ఆకాశమునందు ధృవతారగా కపాలమోక్ష బ్రహ్మ అనే ధృవతారగా ఉంటానన్నమాట. ఈ విశ్వ బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నందు అంతరించిపోతే అప్పుడు ఈ ధృవతారగా ఉన్న మేము కూడా అంతరించిపోతాము. ప్రస్తుతానికి ఈ సాధనా జన్మ వలన మా బ్రహ్మరంధ్రంలోని బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం అంతరించిపోవటం మొదలైంది. దానితో నా స్థూల సూక్ష్మ కారణ సంకల్ప శరీరాలు అంతరించిపోతాయి. కానీ ధృవతారగా ఆకాశమునందు ఆకాశ శరీరంతో శూన్యబిందువుగా కపాలమోక్షం బ్రహ్మగా ఉండిపోతాను. ఇది కూడా కొన్ని కోటానుకోట్ల సంవత్సరాల తరువాత అంతరించిపోతుంది. తద్వారా వెయ్యి మంది పరబ్రహ్మలు కూడా నాతో పాటు అంతరించిపోవటం వలన శూన్యమే మిగులుతుంది. సర్వం శూన్యం అన్నమాట. ఎప్పుడైతే నేను కాస్త ఈ విశ్వం యొక్క చిక్కుముడి అయిన బ్రహ్మముడిని ఛేదించినానో, అనగా పదమూడు రుద్రాక్షలు, పన్నెండు స్ఫటికాలు, పదకొండు కపాలాలు, అనగా ఈ విశ్వ సృష్టికి పదమూడు మంది సదాశివుళ్ళు, పన్నెండు మంది అమ్మవార్లు ఉన్నారని, వారందరూ అంతరించాలని అన్నప్పుడు ముప్పై ఆరు కపాలాలలో ఇరవై ఐదు కపాలాలు మాత్రమే అంతరించి పదకొండు కపాలాలు మిగిలిపోయి తిరిగి విశ్వసృష్టి చేస్తున్నాయని నా పరిశోధనలో తెలియటంతో నేను కాస్త మోక్షమాలలో మిగిలిపోయే పదకొండు బ్రహ్మ కపాలాలు కలిపి, అనగా పదమూడు పన్నెండు పదకొండు మొత్తం ముప్పై ఆరు మాల చేయటంతో చచ్చినట్లు అన్నీ కూడా చచ్చిపోవటం ప్రారంభమయ్యాయి. సృష్టించే శివుడు లేడు, నడిపించే అమ్మ లేదు, తాత్కాలిక మరణం పొందే బ్రహ్మకపాలం లేదు. దానితో అన్నీ కూడా శాశ్వత మరణమును పొందక తప్పలేదు.